హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Little Angel World. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను టాపిక్లోకి వెళ్ళే ముందు అదో చిన్న విజ్ఞప్తి అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, లేదు చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చేసే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఈరోజు నేను ఊరికి వెళ్ళేదానికి బట్టలు ఐరన్ చేసుకుంటున్నాను. అదేంటండి బట్టలు ఐరన్లోనే ఉన్నాయి కదా, ఎందుకు మళ్ళీ ఐరన్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అదేనండి, ఇప్పుడు చాలామంది నాకు అప్పుడప్పుడు అనిపించేది, అరే మనమే చేసుకుంటే పక్కన వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళకి పని ఇవ్వాలి కదా అని నేనైతే చాలా వరకు కొన్ని కొన్ని విషయాల్లో అనుకుంటా. అంటే బాగా రిచ్గా ఉండి కొంతమంది వాళ్ళు పనులు వాళ్ళు ఓన్గా చేసుకుంటారు, సర్వెంట్స్ని పెట్టుకోరు. సర్వెంట్స్ని పెట్టుకోవడం అనేది ఒక లగ్జరియస్ అనేదే కాదు. మన అంటే నేను చదివిన చదివిన దానిలో ఇది మీరు ఒకటి చదవండి, రిచ్ డాడీ పూర్ డాడీలో ఉండిద్ది. ఏంటంటే రిచ్ పర్సన్స్ ఎప్పుడు తక్ మనీ ఎలా ఎర్న్ చేయాలి అనేటప్పుడు కొంత మనీ పక్కన వాళ్ళకి వెళ్ళేలాగా చేస్తారంట. అంటే మొత్తం మనం మనీ మనమే ఉంచుకోకుండా కొంచెం పక్కన వాళ్ళకి వెళ్ళేలా వెళ్ళేలాగా ఒక పని కల్పిస్తారు. అంటే వీళ్ళు చిన్న చిన్న పనులు ఏవైతే ఉంటాయో ఆ పనికి టైం వేస్ట్ చేసుకోకుండా నెక్స్ట్ వాళ్ళ చిన్న చిన్న పనులన్నీ వేరే వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళకి అంత సర్టెన్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చినాక వీళ్ళు ఈ టైమింగ్ ఉంటుంది కదా, ఆ టైంని వాళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ ఎర్న్ చేయడానికి యూజ్ చేస్తారంట. అలా మనం నేనైతే కొంచెం అనుకుంటా, మనం బ్రతకడమే కాదు పక్కన వాళ్ళు కూడా బ్రతకాలి అనేసి. కానీ నిజంగా అండి, మన మెయిడ్స్ కానీ ఎవరో కొంతమంది ఉంటారండి. కానీ చాలా వరకు మనుషులు ఎలా ఉన్నారంటే, అరే నీ వీళ్ళకి నీట్గా చేయాల్సిన అవసరం ఏంది, వీళ్ళకి టైం లేక నాకు ఇచ్చారు, సో పై పైన చేసిన ప పర్వాలేదులే అనే my mentality తోటి పని మనుషులు కానీ ఈ ఐరన్ చేసేవాళ్ళు కానీ ఎక్కువగా ఇలానే చేస్తారండి. నా డ్రెస్సులన్నీ నేను ఎక్కువ అంటే బయటకు వెళ్ళేటప్పుడు మాత్రమే నేను కొన్ని డ్రెస్సెస్ యూస్ చేస్తాను. ఇవన్నీ నాకు యాక్చువల్లీ ఐరన్లో ఉన్న డ్రెస్సులు. కానీ ఒకసారి ఎందుకో వెనక్కి తిప్పి బట్టలు నేను ఫోల్డ్ చేసుకుంటా, అంటే నేను ఊరి ఊరికి వెళ్ళడానికి సర్దుకుంటా ఉండేటప్పుడు చూస్తే ఏమైందంటే అన్నీ మడతలు ఉన్నాయి. అంటే ఎలా ఉందంటే పై పైన మనం ఎలా మడతేసు, నాకైతే ఐరన్ వాళ్ళు ఎలా చేస్తారో అలా మడతేసుకోవడం ఇష్టం అనమాట. మామూలు అప్పుడు కూడా సేమ్ వాళ్ళు అలానే మడతేసి జస్ట్ మనం లైన్స్ ఉంటాయి కదా, స్ట్రైట్ లైన్స్, ఆ లైన్స్ కోసం మాత్రమే మనం ఐరన్కి ఇస్తాము అన్నట్టు వాళ్ళు బ్యాక్ ఫ్రంట్ ఏమీ చేయరు. అదేమని అడిగితే మీ డ్రెస్కే అంత టైం స్పెండ్ చేస్తే మేము మిగతా డ్రెస్సులు ఎప్పుడు చేయాలి, మిగతా బట్టలు ఎప్పుడు ఐరన్ చేయాలంటే, ఇప్పుడు మనకి టైం లేకనో మన ఐరన్ బాక్సులు అంత గట్టిగా ఉండవనో కదా మనం పక్కన వాళ్ళకి ఇచ్చేది. సో అందుకే అంటారు అపాత్ర దానం చెయ్యకూడదు అనేసి. నిజంగా బాగా కష్టపడే వాళ్ళకి పని ఇవ్వండి, కానీ ఎవరైతే పని ఎస్కేపింగ్లో ఉండి మనీ తీసుకుంటున్నారే కానీ మనకి ఎక్కువ వర్తబుల్ కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఒకటి రెండు సార్లు చెప్పి చూడండి. అయినా సరే వాళ్ళు అలానే ఉన్నారు అని అంటే మాత్రం ఇంకా వాళ్ళకి కొంచెం దూరంగానే ఉండి మనం వేరే వాళ్ళని వెతుక్కోవడము, లేదా ఆ టయాన్ని మనం ఉపయోగించి వాళ్ళు వాళ్ళు చేసినట్టు పై పైన మడతలు పోయేటట్టు స్ట్రైట్ లైన్స్ వచ్చేటట్టు చేసుకునేటట్టు అయితే ఏముందండి, మనం కూడా చేసుకోవచ్చు. రోజుకు రెండు డ్రెస్సులు నా ఒక అరగంట టైం నాది కాదు అని అనుకున్నామంటే అటు money safe, plus current bill తక్కువే వచ్చిద్ది, ప్లస్ మనకి వెళ్ళినప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు కూడా పర్వాలేదులే అని అనిపించిద్ది. అయితే నేను కొన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నానంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను చేసుకున్నాను అని అంటే వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే బయటకి ఇస్తున్నాను. ఎందుకనంటే అట్లీస్ట్ వాళ్ళ బాక్సెస్ గట్టిగా ఉంటాయి, అందుకని నేను ఇస్తాను అనిపించింది. ఎందుకంటే కాస్త వాటరు స్ప్రే చేసి చేసే ఐరన్ బాక్సెస్ ఉంటాయి. ఈ మధ్య డ్రెస్సెస్ని కూడా నిలువుగా హ్యాంగర్కి అటాచ్ చేసేసి వచ్చే ఐరన్ బాక్సెస్ వస్తున్నాయి కదా. సో వాటికైనా కానీ అవి అయినా కానీ కొనుక్కోవచ్చు. అనవసరంగా మన బట్టలు వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు సరిగ్గా చేయలేదని మనం బాధపడి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఏదో స్టోరీ చెప్పి ఎంత అవసరమా అనేసి అనిపించిద్ది. ఐరన్ గురించి ఏంటండి ఇంత లెంతీ చెప్తున్నారనంటే ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మినిమం టెన్ ఫ్యామిలీస్లో దగ్గర దగ్గరగా ఎయిట్ మెంబర్స్ ఫీల్ అవుతారు ఈ విధంగా. అరే డబ్బిచ్చి కూడా డబ్బు పోయే శని పట్టే అన్నట్టు డ్రెస్సులే ఐరన్ కావట్లేదు అనేసి. ఇంకా శారీస్ అయితే చెప్పనే అవసరం లేదు, అవి నాలుగు మడతలు వేసేస్తారు, రుద్దేస్తారు, ఇరవై ఓ యాభై రూపాయలు వంద పట్టు చీరలు అయితే ఒక వంద రూపాయలు తీసుకుంటారు, డ్రెస్సులు అయితే ఇంకా ఎంత తీసుకుంటారో నాకైతే తెలియదు. ఎందుకంటే ఐరన్కి నేను ఇచ్చిరాను, మా వారు ఇచ్చేసి వస్తారు కాబట్టి, ఇచ్చేది ఆయనే తీసుకొచ్చేది ఆయనే కాబట్టి నాకు అంతగా తెలియదు. సో యాక్చువల్లీ చాలామంది లేడీస్కి జెంట్స్ చేయడానికి రాదు, నాకు కూడా అఫ్కోర్స్ రాదు. కాకపోతే అనిపించేది ఏంటంటే అప్పటికప్పుడు వేడి చేసేదానికి ఫోల్డింగ్స్ ఏం లేకుండా మడతలే అంటే చిరాగ్గా మడతలు పడకుండా, నలిగిపోయిన బట్టలు కాకుండా స్ట్రైట్‌గా ఐరన్ చేసినట్టు ఉంటే ప పర్వాలేదు కదా అని అనిపిచ్చిద్ది. సో, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము, మాకేం చేత కావట్లేదు అని అనుకునే వాళ్ళు మన ఇంట్లో పని మనమే చేసుకొని ఆ వార డబ్బులు మనమే తీసేసుకుంటే అయిపోయిద్ది. ఆ! ఇక్కడో మాట చెప్పాలి. మళ్ళీ హస్బెండ్స్ ఇంట్లో చేస్తే, వైఫ్స్ చేస్తే అస్సలు సాటిస్ఫై అవ్వరు. అండ్ then కు అండ్ then ఇంకొకటేంటంటే ఆహ్, ఓకే. బయట ఐరన్‌కిచ్చే మనీ గూడా ఇవ్వరు. ఎందుకంటే కరెంట్ బిల్లు మేమే కదా కడుతున్నాము. ఆహ్, ఒకసారి ఇచ్చి చూడండి. బయట ఎంత ఇస్తున్నారో అంత ఇచ్చి చూడండి. ఎంత ప్రేమగా చేస్తారో. ఆ ప్రేమ బయట వాళ్ళ దగ్గర ఉండదు కదా! అంటే ఇంట్లో వాళ్ళ దగ్గర గూడా డబ్బులు తీసుకోవాలా అంటే, ఇంక తను బయటికెళ్ళి సంపాదించలేనప్పుడు ఇంకెలా చేస్తది? ఇంట్లో అన్ని పనులు చేస్తుంది కదా! ఇంకా కొంతమంది అత్తగారులుంటారండి అసలకి మనం ఏం చేసినా సరే, "నువ్వేమన్నా కష్టపడుతున్నావా? నా కొడుకు సొమ్మే కదా! నా కొడుకు సొమ్మే కదా! నా కొడు నా కొడుకు" అనేసి ఎందుకు కోడల్ని వేరుగా జేస్తారు? అదెందుకో తెలీదు. ఆహ్, అలా ఒక ఒక రకమైన చిన్న చూపు అనేదొచ్చిద్ది. ఎందుకొచ్చిద్దో అర్థం కాదు. అరే! ఆ అమ్మాయి కూడా మన ఇంటి అమ్మాయే కదా! మన ఇంటికి ఒక ఆడపిల్లుండి, మన ఇంటి ఆడపిల్లని పక్కింట్లోకి పంపించినప్పుడు వాళ్ళేమన్నా అలా అంటే మనం ఎంత బాధపడతాము? అవునా కాదా? మరి అలాంటప్పుడు అలాంటప్పుడు మన ఇంటికొచ్చిన ఆడపిల్లని మనమెందుకు అంత చిన్న చూపు చూడాలి? ఇప్పుడు కోడల్ని చిన్న చూపు చూడాలి అనుకున్నప్పుడు అసలు నీ కొడుకు పెళ్ళే చేయొద్దు. అస్సలకి ఒక కొంతమందుంటారండి. వాళ్ళని చూస్తే నవ్వాలో, ఏడవాలో, బాధపడాలో, జాలి పడాలో, అది ఏమన్నా తిట్టాలో కూడా అర్థం కాదు. గబక్కన ఒక మాట అందామంటే పెద్దోళ్ళయిపోయుంటారు. అరే! పెద్దోళ్ళే కదా! తెలుసుకుంటారులే అని అనుకుందామంటే అస్సలకి అదేంటో ఆహ్, తెలుసుకోకుండానే ఉండిపోతారు. మరి తెలిసి మాట్లాడతారో, తెలియక మాట్లాడతారో తెలియదు కానీ, ఇప్పుడు ఒక ఇల్లుందనుకోండి, కోడలొచ్చింది అనంటే, కోడలు తన తిండి తను వండుకొని, ఇంట్లో పనులు చేసి పెట్టి, ఆహ్, బయటికెళ్ళి సంపాదించుకొచ్చి, ఇంత చేసి చేసి నీ కొడుక్కి ఆహ్, సేవలు చేస్తా, నీ ఇంట్లో పిల్లలకి అన్నీ చేస్తా, మళ్ళీ నీ మాటింటా, నీవు అనే మాట ప్రతీదీ ఎందుకు పడుండాలి? అహా! ఇప్పుడు చాలామందంటారు, మేము కూడా మా అత్తల దగ్గర అలానే పడొచ్చాము అనంటారు. అంత పడున్నప్పుడు ఒక ఒక చిన్న ఫీల్ కలిగిద్ది గదా! <smacks lips> అరే! నా కోడల్ని నేను ఇలా చూసుకోకూడదని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారలా. కానీ అదే విచిత్రము. సర్టెన్ ఏజొచ్చాక అలా అన అనుకోరు. వాళ్ళు కు అత్తలయ్యే టయానికి అలా ఇంకేంటో ఆహ్, వాళ్ళ రాజ్యంలోకి ఎవరో బందిపోటు దొ- దొంగలు దూరేశారు, వాళ్ళ రాజ్యంలో అన్నీ ఎత్తుకుపోతారు, వాళ్ళ కిరీటాలు కింద పడిపోతాయి అన్నట్టు ఫీల్ అయిపోతారు. కానీ కొంతమంది మాత్రం కోడళ్ళు స్వైర విహారం చేస్తారు. అది ఎలా అంటారా? వాళ్ళ అమ్మని వాళ్ళ అలా వాళ్ళందరినీ ఆ వచ్చిన వదిన చూడాలి. మన ఈ పాప మాత్రం పక్కింటికి వెళ్ళినప్పుడు మాత్రం అత్తగారిని కానీ, ఆడబిడ్డల్ని కానీ, తోడబుట్టి భర్తకు సంబంధించిన తోడబుట్టిన వాళ్ళని కానీ చూడరు. అత్తలే చెడ్డోళ్ళని అన్నం, కోడళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఎవరు మంచి ఎవరు చెడు అనేది కాస్త గమనించుకోవచ్చు కదా. గమనించుకొని ఇప్పుడు మనకి తెలుస్తుంది మనల్ని ఎవరు ప్రేమిస్తున్నారు, ఎవరు ప్రేమించట్లేదు అనేసి. సరే, నీ ఫ్యామిలీ అని అనుకున్నప్పుడు నీ ఫ్యామిలీలోకి కొంతమంది మెంబర్స్ వచ్చినప్పుడు వాళ్ళని కూడా మన ఫ్యామిలీ లాగా మనం యాక్సెప్ట్ చేయాలి. అందుకే ఈ మధ్య మనుషులకి అని అంటే చాలామంది పెట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఆ పెట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఏమైనా వాటికి పెంచుకున్నా కానీ వాటికి ఏమైనా అయినా కానీ తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనుషులకి ఎంత పెట్టినా విశ్వాసం ఉండట్లా. అదే పెట్స్కి పెడితే చాలా ప్రేమగా ఉంటాయండి నిజంగా. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఏమంటే ఏదైనా కానీ అపాత్ర దానం చేయొద్దు అనేది ఒకటి అను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మసులుకుంటే బాగుండిద్ది అనేది నా విష్. సో మీరేమంటారు? ఇంకా నాకైతే ఈరోజు ఐరన్ చేసుకునే బట్టలని మోస్ట్లీ అందరం మనకి ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే, కానీ స్పెషల్లీ మనం తీసుకుంటారు చూసావా, ఆ డ్రెస్సులు మాత్రం భలే ఇష్టం ఉంటాయి కదా. నాకు కూడా నాకు చాలా ఇష్టం ఈ డ్రెస్సులు. అంటే కాస్ట్ ఎక్కువ తక్కువ అని అని నేను చూసుకుంటాను, నాకు నచ్చితే మాత్రం తీసుకుంటా. మరి హై పిచ్లో ఏం తీసుకోను. ఒక థౌజండ్ రూపీస్ లోపు డ్రెస్ మెటీరియల్ తీసుకుంటాను. స్టిచ్చింగ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్, మొత్తం టోటల్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఒక డ్రెస్ అయిపోయింది. సో ఏంటంటే నా ఫీల్ ఏంటంటే కుట్టించుకుంటే కొన్నాళ్ళు అలా ఉంటాయి కదా అనే ఫీల్ తోటే ఉంటాను. మరీ నాకేం విచ్చలవిడిగా ఏమి డ్రెస్సెస్ ఏమి ఉండవండి, ఉన్నాయే కొద్దిగా పొందిగ్గా వాడుకుంటా. మరీ అలా అని ఎక్కువ ఏం షాపింగ్కి ఏం పెట్టను. ఏంటంటే ఊరికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇక కొంచెం ఐరన్ చేసుకొని ఆ హడావుడిలో ఉన్నాను. సో ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ కంటెంట్ మీద కావాలి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye, take care, see you soon again. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను.